హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ కారం పొంగలి టేస్టీగా సరిపడా వాటర్ తోటి చేసి చూపిస్తానండి. ఈ కారం పొంగలి కొంతమంది ఉడకలేదని, సరిపోలేదు నీళ్ళని మళ్ళీ పోస్తుంటారు. అలా కాకుండా ఒక్కసారి వాటర్ పోసి టేస్టీగా ఎలా వస్తుందో చూపిస్తానండి. మేమైతే ఇది కారం పొంగలి అంటాం, కొంతమంది కట్టె పొంగలి, పప్పు పొంగలి అంటారు. ఈ పొంగలి కొరకు బియ్యం అండి, ఇవి రేషన్ బియ్యము. రేషన్ బియ్యం అయితే తొందరగా ఉడికిపోయి మనకు పొంగలి బాగుంటుంది అన్నారు. మేము సన్న బియ్యంతో చేస్తుంటే ఇదివరకు, ఇప్పుడైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం బాగా క్లీన్ చేసుకొని, ఇవి ముప్పావు కప్పు బియ్యం అండి. ఇలాగే పప్పు కూడా, పెసరపప్పు కూడా ముప్పావు కప్పు పోసుకుంటే మనకు పొంగలి సరిపోను మంచిగా టేస్టీగా వస్తుందండి. పప్పు బియ్యం సరిపోను ఉండాలి, సమానంగా ఉంటే మనకు పొంగలి బాగా వస్తుంది. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఈ పప్పును ఆ గిన్నెలో వేసేసుకొని ఇవి బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకు పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిపప్పు పోసాకంటే ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో పోసేసుకుందాము. ఇలాగా అయిపోయినాయండి, వేగిపోయినాయి. ఈ ప్లేట్లో పోసేసుకొని చల్లగా అయిన తర్వాత ఈ పప్పు ఆ బియ్యము కొలుసుకోవాలండి. ఎందుకంటే మనకు వాటర్ పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇలా గ్లాస్తో కొలుసుకుంటే. ఇప్పుడు నాకు ఇవి ముప్పావు గ్లాస్ అయినాయి. మనం వాటర్ కూడా అంతేనండి, అక్కడికే పప్పు ఎక్కడికైతే పోసామో అక్కడికే వచ్చేటట్లు ఐదు గ్లాసులు పోసుకోవాలి. ఈ పప్పు బియ్యం ఒక గిన్నెలో పోసేసుకొని వాటర్ పోసి రెండుసార్లు కడిగేసి మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత మిరియాలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, ఒక స్పూను జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, బాదం పప్పులు వేసేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత, మరి ఎక్కువ వేగొద్దండి, లైట్ కలర్ వేగని. వేగిన తర్వాత వాటర్ పోసేసుకొని వాటర్ మరిగిన తర్వాత పప్పు బియ్యం వేసేసుకోవాలి. కొంతమంది అయితే ముందే బియ్యం పప్పు ఉడికించుకొని ఉప్పు వేసి ఉడికించుకొని తర్వాత పప్పులన్నీ వేపి దాంట్లో పోసేసుకుంటారండి. ఇలాగ వండుకుంటే మనకు ఇవన్నీ ఉడికి పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. నేను అదే గిలాస్ తోటి ఐదు గ్లాసులు వాటర్ పోస్తున్నా అండి. మనకు కరెక్ట్గా సరిపోతుంది ఈ బియ్యానికి ఈ పప్పుకు సరిపడా సాల్ట్ వేసుకొని ఇది ఇప్పుడు మూత పెట్టేసి కలిపి మూత పెట్టేసి మరగనిద్దాము. ఇలాగ మూత పెట్టేసి మరిగిందేమో చూద్దామండి. మరిగిపోతుంది. ఇప్పుడు పప్పు బియ్యం నీళ్ళన్నీ వంచేసి బియ్యం పప్పు వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని ఇది మళ్ళీ కలిపి ఉడికిద్దాము. ఇది ఎక్కువ మంట మీద ఉడకకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. అలాగైతేనే మనకు మంచిగా పొంగలి ఉడికిపోయి అంత మెత్తగా ఉడికిపోతుంది. లేదంటే మధ్యలో పలుకు పలుకు బియ్యం బియ్యం ఉంటుంది ఎక్కువ మంట మీద ఉడికిస్తే. ఇలా ఉడికించుకోవాలి. చూడండి దగ్గరకు వచ్చేసింది, ఇంకా కొంచెం అయితే ఉడికిపోతుంది. నేనైతే ఎప్పుడు గిన్నెలనే వండుతుంటానండి. కొంతమంది కుక్కర్లో వండుతారు. కుక్కర్ అయినా గిన్నె అయినా అదే టైం పడుతుందండి. మళ్ళీ విజిల్ పోయే వరకు, విజిల్ పోయిన తర్వాత తీసేసి చూస్తే లూజుగుందని మళ్ళీ ఉడికించుకోవాల్సి వస్తుంది. అందుకని గిన్నెలైనా అదే టైం పడుతుంది. అందుకే గిన్నెలే చేస్తుంటానండి నేను. అయిపోయిందండి ఈ పొంగలి. చూడండి ఎంత బాగా దగ్గరకు వచ్చేసిందో. మనం పోసిన వాటర్ తోటి సరిపోయింది. ఇలాగ ప్లేట్లు వేసేసుకొని మనం వడ్డించుకోవడమేనండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నేను కలర్ కోసం కొంచెం పసుపు వేసానండి. వీడియో మిస్ అయిపోయింది, అందుకే మీకు చెప్తున్నాను. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇలాగ చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఈ అల్లం పచ్చడి, ఈ పల్లి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా లూజుగా చేసుకున్న పల్లి పచ్చడి, అల్లం పచ్చడి కూడా బాగుంటుంది. కానీ అల్ల అల్లం పచ్చడి కంటే కూడా పల్లి పచ్చడి ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇలాగ ఈ రెండు పచ్చళ్ళే చేసుకొని ఎప్పుడు మేము తింటుంటామండి. చాలా బాగుంటుంది అని. ఏ పచ్చడి అయినా ఈ రెండింటికి సమానం కాదండి.